అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. నా పేరు పి kabula సాబ్. మాది జోగులాంబ గద్వాల జిల్లా, అమరవాయి గ్రామం. గురుకుల బోర్డు నిర్వహించినటువంటి జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్లో నేను రాష్ట్ర స్థాయిగా యాభై ఐదవ ర్యాంకు, జోన్ టూ స్థాయిలో ఇరవై ఆరవ ర్యాంకుగా నేను జూనియర్ లెక్చరర్ తెలుగుగా సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఈ నా యొక్క విజయ సౌధానికి మూలకారకులు, మూల స్తంభాలు నలుగురు అని నేను నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఒకటి మా అమ్మ. మా అమ్మ కష్టపడి కూలికి వెళ్ళి నన్ను చదివించింది. ఆమె యొక్క రుణాన్ని నేను ఎప్పుడు కూడా తీర్చుకోలేను. రెండో వ్యక్తి మా భార్య. నా యొక్క ఎడబాటును సహించి మా యొక్క సంసార నావాన్ని తను ఒక్కతే ధైర్యంతోన ముందుకు నడిపించింది. ప్రతి ఒక్క ప్రతి వ్యక్తి యొక్క విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుందంటారు, కానీ నా యొక్క విజయం వెనకాల ఇద్దరు స్త్రీమూర్తులు ఉన్నారు ఫ్రెండ్స్. మూడో వ్యక్తి మా అన్నయ్య. మా అన్నయ్య శంషాబాద్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ తెలుగు లెక్చరర్గా విధులు నిర్వ నిర్వర్తిస్తున్నారు. ఆయన మొదటి నుంచి కూడా నాకు ఎంతో సహకరించి నన్ను ప్రోత్సహించి నా యొక్క చివరి విజయం వరకు నా వెన్నంటి ఉన్నాడు. ఆయన కృతజ్ఞతలు. నాలుగో వ్యక్తి, ముఖ్యమైనటువంటి వ్యక్తి మన P R sir, P Rajeswararao sir. Rajeswararao sir గురించి ఎంత చెప్పినా కానీ కూడా తక్కువే. పిఆర్ సార్తో నా యొక్క ప్రయాణం సెట్తో మొదలైంది, తెలంగాణ సెట్తో మొదలైంది. సెట్లో నేను క్వాలిఫై అయ్యాను. తర్వాత రెండు వేల ఇరవై మూడులో నెట్లో క్వాలిఫై అయ్యాను. నేను చాలా ఆశ్చర్యపోయాను, చాలా ఆనందించాను. మా ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషించారు. తర్వాత జేఎల్లో జోన్ యాభై ఐదవ ర్యాంక్గా నేను సెలెక్ట్ అవ్వడంలో సార్ యొక్క పాత్ర చాలా చాలా కీలకమైనది. జూనియర్ లెక్చరర్గా నేను సెలెక్ట్ అవ్వడంతో మా యొక్క ఆనందాల్ని ఇంకా సార్ రెట్టింపు చేశాడు. సార్తో పరిచయం సార్తో పరిచయం కన్నా ముందు నా యొక్క తెలుగు పరిజ్ఞానం చాలా తక్కువ, అది కూడా అస్తవ్యస్తంగా ఉండేది. అంటే ఏదైనా విషయం నాకు సరిగా అర్థమయ్యేది కాదు. కానీ సార్ యొక్క వీడియోలు చూసిన తర్వాత, సార్తో పరిచయం అయిన తర్వాత, సార్ ఏ విషయాన్నైనా కూలంకషంగా, నిదానంగా, ఆమూలాగ్రంగా, విషయ విశ్లేషణతో చాలా నీట్గా వివరిస్తారు. కాబట్టి సార్ ప్రతి విషయాన్ని కూడా చాలా సులభతరంగా విద్యార్థికి అర్థమయ్యే విధంగా చేసి చూపిస్తాడు. కాబట్టి నాకు తెలుగు పైన కాస్త అవగాహన వచ్చింది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటేనే మనం ఏదంటే అది, ఏ విధంగా అంటే ఆ విధంగా చదువుతుంటాం ఫ్రెండ్స్. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ముఖ్యంగా ఏ విషయాన్ని ఎంతవరకు చదవాలి, దేన్ని ఎంత సమగ్రంగా చదవాలి, ఏ విషయాన్ని తక్కువగా చదవాలి అనేటువంటి విషయంలో సార్ చాలా హైలైట్, చాలా అద్భుతం సార్. ఎందుకంటే కొన్ని విషయాలను చాలా విస్తృతంగా చది చదవాల్సి వస్తుంది, కొన్ని విషయాలను తక్కువగా చదవాల్సి వస్తుంది. ఈ విషయంలో సార్ మనకి అన్ని విషయాలని స సమగ్రంగా చెప్పడం ద్వారా, విషయ విశ్లేషణతో చెప్పడం ద్వారా మనకు సిలబస్ యొక్క భారం అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనకు సిలబస్ భారం తగ్గినప్పుడు మనం రివిజన్స్ ఎక్కువ చేస్తాం. రివిజన్స్ ఎక్కువ చేయడం ద్వారా మనమేమి పోటీలో ముందుంటాం. ప్రతి విషయాన్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూగా చెప్తారు. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్, ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్కి మనం ప్రామాణికమైనటువంటి పుస్తకాలనే చదవాలి ఫ్రెండ్స్. అయితే అది సమయంతో కూడుకున్నటువంటి విషయం, డబ్బుతో కూడా కూడుకున్నటువంటి విషయం. ఈ విషయంలో సార్ ఎంతో శ్రమకు ఓర్చి అన్ని సమగ్రమైనటువంటి ఎన్నో మంచి పుస్తకాల యొక్క సారాన్ని ఈ యొక్క pr competitive యొక్క అన్ని ప్రామాణికమైనటువంటి పుస్తకాల సారాంశాన్ని, సారాన్ని పిఆర్ సార్ తన యొక్క మెటీరియల్లో పొందుపరిచాడు. ఇది మన దగ్గర ఉందంటే విజయానికి మనం చాలా దగ్గర అవుతున్నామని లెక్క. మిత్రులారా, ఈ యొక్క పిఆర్ కాంపిటేటివ్కి ప్రధానమైనటువంటి బలం సార్. సార్ గురించి ఎంత చెప్పినా కానీ కూడా తక్కువే. సార్ని ఏ విషయంలో కానీ ఎప్పుడైనా కానీ మనం ఎలాంటి సందేహం అడిగినా కానీ కూడా సార్ ఏ కొంచెం కూడా నొచ్చుకోడు సార్. తర్వాత సార్ ఆ యొక్క సందేహాల నివృత్తి ఒక స్నేహితునిగా చేస్తాడు. సార్ ఒక కాలేజ్కి ప్రిన్సిపల్ అయినటువంటి ప్రిన్సిపల్ అయినప్పటికీ కూడా సార్కి కించిత్ ఎత్తు కూడా గర్వం లేదు. సార్ చాలా స్నేహితునిగా మన వెంట ఉండి మనకు ధైర్యాన్ని నూరిపోసి మన యొక్క సందేహాలని నివృత్తి చేస్తాడు ఫ్రెండ్స్. తర్వాత నేను ఒక ముస్లిం యొక్క విద్యార్థిని. అయితే నేను జైల్లో సెలెక్ట్ అయినప్పుడు, వన్ is టూకి సెలెక్ట్ అయినప్పుడు డెమోకి ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో చాలా భయపడేవాడిని. వచ్చినటువంటి ప్రొఫెసర్ ప్రొఫెసర్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారో లేదో. ఈ విషయంలో మా అన్నయ్య, మా రూమ్మేట్ ఎన్ ఎన్నో విషయాల్లో నన్ను ధైర్యం చెప్పారు. కానీ నాకెందుకో ఏదో మూలలో భయంగా ఉండేది. సార్కి ఫోన్ చేసి అడిగాను, సార్ ఈ విధంగా నేను సెలెక్ట్ అయ్యాను కదా, వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారా అంటే సార్ ఒక్కటే విషయం చెప్పాడు ఫ్రెండ్స్. ఏమన్నాడు సారు, నీ దగ్గర ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని చూస్తారు వాళ్ళు, అంతేగాని ఏ ఆ విధంగా పార్షాలిటీ ఉండదని చెప్పారు. సార్ ఇచ్చినటువంటి ఆ ఆత్మస్థైర్యంతోనే, ఆత్మధైర్యంతోనే నేను ఈ యొక్క డెమోకి వెళ్ళాను. చాలా మంచిగా డెమో ఇచ్చాను. ఇచ్చి ఈ యొక్క జేఎల్లో సెలెక్ట్ అయ్యాను. దీంతో సార్ వెంట ఉంటే ఏ ఎగ్జామ్లోనైనా తప్పనిసరిగా విజయాన్ని పొందుతానటువంటి నమ్మకం నాలో కలిగింది.
pr competitiveలో ప్రామాణికమైనటువంటి వీడియోలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ వీడియోలతో పాటు ప్రతి వీడియోకు టెస్ట్ ఉంటుంది, ప్రతి చాప్టర్కు టెస్ట్ ఉంటుంది. అన్ని టెస్టులు, అన్ని వీడియోలు ప్రామాణికంగా ఉంటాయి. ప్రతి వీడియోకి టెస్ట్ ఉంటుంది, ప్రతి చాప్టర్కి టెస్ట్ ఉంటుంది, తర్వాత వీక్లీ టెస్ట్ ఉంటుంది, తర్వాత గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఇవన్నీ ఎంతో ప్రామాణికంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ టెస్టులు మనం మారుమారున రాయడం వల్ల మనలోన ఒక ఆత్మస్థైర్యం వస్తుంది, ధైర్యం అనేటువంటి వస్తుంది. మనం ఈ యొక్క పోటీ ప్రపంచంలో ముందు ఉండే విధంగా మనల్ని ఈ యొక్క టెస్టులు ముందుకు నడుపుతాయి. నా విజయానికి ప్రధానమైనటువంటి కారణాలు కూడా ఇవే ఫ్రెండ్స్. ఇంతకన్నా అద్భుతమైనటువంటి మెటీరియల్ కానీ, లేకుంటే క్లాసెస్ కానీ, టెస్టులు కానీ, ఉపాధ్యాయుడు కానీ ఉన్ లేడు అని నేను నిస్సంకోచంగా, నిస్సందేహంగా చెప్పగలను ఫ్రెండ్స్. అంతటి గొప్ప మెటీరియల్ ఉపాధ్యాయుడు pr competitive exams. కాబట్టి సో మిత్రులారా, అందరూ కూడా pr competitiveలో జాయిన్ అవ్వండి. తప్పకుండా రాబోయేటువంటి కాలంలో మీరు కూడా ఒక ఉపాధ్యాయులుగా, ఒక లెక్చరర్గా.